తూమ్ వేణు గారికి, మా తూమ్ సంతోష్ గారికి, కొప్పిశెట్టి దినేష్ గారికి, గంధం రాజు గారికి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున చేరికలు బేగంపేటలో జరగడం అనేది మన కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారికి శుభసూచకంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇంకొకసారి ప్రజలు కళ్ళబొల్లి మాటలతో ఉన్న మోడీ వంక చూస్తే ఈసారి మనం కోల్పోయేది ఏంటో కూడా రెండు మాటల్లో చెప్తాను. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనకిచ్చిన రిజర్వేషన్లు, మనకిచ్చిన ఫెసిలిటీసు అన్నీ కూడా మళ్ళీ తప్పు జారి మోడీ గారిని సెలెక్ట్ చేసుకుంటే, మళ్ళీ ఆయనకి అధికారం ఇస్తే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత రిజర్వేషన్లు ఉండవు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. యువత ఎవరికి ఉద్యోగాలు దొరకవు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఆయన ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో ఒక సర్జికల్ స్ట్రైకు, అయోధ్య రాముడు, అయోధ్య రాముడు మోడీ గారు వచ్చిన తర్వాత పుట్టలేదు. అయోధ్య రాముడు ముందే పుట్టాడు. రాముడు మనందరికీ కులదైవమే. కానీ ఇప్పుడు బీజేపీ వాళ్ళు కొత్తగా రాముణ్ణి, అది బాలరాముణ్ణి మోడీ గారు తయారు చేశారు, ఆయన తయారు చేస్తేనే రాముడు పుట్టాడు అన్నట్టుగా ప్రజల మనసుల్లోకి కూర్చోబెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. మతం పేరిట, కులం పేరిట, కులగణన పేరిట, కులగణన చేయమంటే చేయలేని అసమర్థుడు మోడీ గారు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎంతో ధైర్యంగా మేనిఫెస్టోలో అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా కులగణన చేపడతాము అని చెప్పిన ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ గారు.